పూర్వం ప్రచండపురం అనే గ్రామంలో చోదకుడు అనే వ్యక్తి ఉండేవాడు. వాడు చిన్నప్పుడే తల్లి తండ్రి ఒక దుర్ఘటనలో చనిపోతే నాయనమ్మ పెంచి పెద్ద చేసింది. అయితే చోదకుడు ఏ పని పాటా లేకుండా తిరగడమే కాకుండా స్నేహితులతో కలిసి దుర్వ్యసనాలకు అలవాటు పడ్డాడు. జూదమాడ్డము, మద్యం సేవించడం మాత్రమే కాకుండా దొంగతనాలకి కూడా అలవాటు పడ్డాడు. తండ్రి చనిపోయి నాటికున్న 2 ఎకరాల ఆస్తి ఈ వ్యసనాల కారణంగా హారతి కర్పూరంలా కరిగిపోయింది. ఇప్పుడు తినడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్నారు. చోదకుడు అదృష్టం బావుండి ఏ జూదంలో గెలిచో ఏ దొంగతనమో చేసి డబ్బులు సంపాదిస్తే నాయనమ్మ ఇంత వండి పెడుతుంది, లేకుంటే పస్తులే. ఒకరోజు నాయనమ్మ చోదకునితో ఇలా అంది. మనవడా చోదకా, ఏంటిరా మనకి దుర్భరమైన దౌర్భాగ్యస్థితి. మీ అమ్మ నాయన చనిపోయే నాటికి 2 ఎకరాల పొలం మిగిల్చిపోయారు. నిన్ను నా రెక్కల కష్టంతో పెంచి పెద్ద చేశాను. నువ్వు పెద్దవాడివై ప్రయోజకుడు అవుతావని, మీ నాయన వదిలి వెళ్ళిన ఆస్తిని కనీసం రెట్టింపు చేస్తావని ఆశపడ్డాను. రెట్టింపు మాట దేవుడెరుగు, ఉన్నది పూర్తిగా ఊడ్చేశావు. ఇప్పుడు గాలిలో దీపం బ్రతుకైపోయింది మనదే. ఎందుకు వచ్చిన వ్యసనాలురా? పనికిరాని వ్యసనాలన్నీ మానేసి బుద్ధిగా ఏదైనా పనిచేసి సంపాదించుకుంటే గౌరవంగా ఉంటుంది అనగానే నాయనమ్మ వంక చూస్తూ చోదకుడు ఇలా అన్నాడు.
నాయనమ్మ, నీ దృష్టిలో అవి నీకు వ్యసనాల్లాగా కనపడుతున్నాయి, కానీ నా దృష్టిలో 3 వ్యసనాలు 3 విలువైన రత్నాలు, 3 కష్టమైనవి, ఖరీదైనవి. నాకు ఎప్పుడైనా నిజంగా 3 రత్నాలు దొరికితే ఈ 3 వ్యసనాలు వెంటనే వదిలేస్తాను. అంతవరకు నన్నేమీ అనకు.
అయితే నువ్వు నీ వ్యసనాలు మాననంటావు, ఈ నాయనమ్మని చచ్చే వరకు క్షోభ పెడుతూనే ఉంటానంటావు.
చెప్పాను కదా, 3 రత్నాలు ఎప్పుడు దొరికితే అప్పుడు మానేస్తానని. అప్పుడు బాగా ధనవంతుణ్ణి అవుతాను కదా. ఇక వ్యసనాల జోలికి పోకుండా మంచి పిల్లని చూసి పెళ్లి చేసుకుంటాను.
అయితే నా కోరిక ఈ జన్మలో తీరేది కాదు. మీ అమ్మ నాయనతో పాటు నేను కూడా పోయుంటే నాకీ క్షోభ ఉండేది కాదు.
నాయనమ్మ, నీకోసం ఒక వాగ్దానం చేస్తాను.
ఏందయ్యా నువ్వు చేసే వాగ్దానం? నేను చస్తే పూడ్చి పెడతాననా, కాల్చి బుగ్గి చేస్తాననా?
ఈరోజు నుండి నేను ఏం చేసినా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. నీ మీద ఒట్టు, అబద్ధాలు చెప్పను.
అంతేగాని నీ వ్యసనాలు మాననంటావు.
నాయనమ్మ, నేను మన పేదరికం మర్చిపోవడానికి తాగుతున్నాను. ఇక జీవితంలో కాసేపైనా సంతోషంగా ఉండడం కోసం జూదమాడుతున్నాను. మనం తిండికి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం దొంగతనాలు చేస్తున్నాను.
సరే అయితే ఈ వ్యసనాలలో ఏదో ఒకటి మానుకో.
చెప్పాను కదా, ఈ రోజు నుండి అబద్ధాలు చెప్పడం మానేస్తానని, అన్నీ నిజాలే చెప్తానని. ఇది ఖాయం చేసుకో, సత్యప్రమాణం.
అయితే అదే ఊరులో ఆ రాజ్యాన్నేలే రాజు రాజసింహుడు కూడా ఉంటున్నాడు. రాజంటే బాగా ధనవంతుడై ఉంటాడు కదా. రాజసింహునికి ఖజానా నిండా డబ్బున్నా, సేవకులు పరిచారకులు ఉన్నా మనసుకు సంతోషమే లేదు. ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్నవాడిలా విచారంగా ఉండేవాడు. అది చూసి మంత్రి ఒకనాడు ఇలా అడిగాడు.
మహారాజా, గత కొన్ని రోజులుగా మీరు ఏదో పోగొట్టుకున్నట్టుగా విచారంగా కనిపిస్తున్నారు. కారణం తెలుసుకోవచ్చునా? కారణం తెలిస్తే నేనేమైనా సలహా ఇవ్వగలనేమో. మహామంత్రి, నాకు ఎందుకో నిజాన్ని తెలుసుకోవాలని ఉంది. నిజం గురించి నాకు సరైన నిజం తెలియడం లేదనిపిస్తున్నది. మహారాజా, మీరు పొరపాటు పడి అనవసరంగా కలత చెందుతున్నారు. నిజం మనకు కనపడదు. ఎదుటివారు చెప్పే మాటల్లోనే నిజాయితీలో నిజం కనిపిస్తుంది. అదే ఎలా? అదేంటి మహారాజా, నేనెప్పుడూ మీ దగ్గర నిజమే చెప్తాను. నా నిజాయితీలోనే నిజం ఉంది. అది మీరు తెలుసుకుంటే మీకు ఏ చీకు చింత ఉండదు. అటులందురా? సరి సరి, నన్ను కాసేపు ఒంటరిగా వదిలేసి మీ పనులు చూసుకోండి.
అనగానే మంత్రి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. రాజు మాత్రం అక్కడే కూర్చుని ఇలా అనుకున్నాడు.
ఈ మంత్రి కూడా నా నుండి నిజం దాస్తున్నాడు. అసలు నిజం ఎలా ఉంటుందో నేనే స్వయంగా తెలుసుకుంటాను
అనుకుని ఒక బిచ్చగాడిలా మారువేషం వేసుకుని చిరిగిన బట్టలు ధరించి ఒక రాత్రి ఒక వీధి దగ్గర నిలబడ్డాడు. అలా నిలబడ్డ రాజు చాలా పొద్దుపోయాక అటుగా వెళ్తున్న దొంగ చోదకుణ్ణి చూసి అనుమానంగా ఇలా అడిగాడు.
ఏయ్, ఎవరు నువ్వు? ఇంతవేళప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
అనగానే బిచ్చగాడి వేషంలో ఉన్న రాజుని చూసి చోదకుడు ఇలా అన్నాడు.
నా సంగతి సరే కాని ఇంత పొద్దుపోయినా నువ్వింకా అడుక్కుంటున్నావు. నీ సంగతేంటి? అంటే అది కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నారు కదా, నేను ఈ మధ్యనే ఈ వృత్తి మొదలుపెట్టాను. అదన్నమాట సంగతి. నేను అలాగే అనుకో. నేనెక్కడికి వెళ్తున్నానంటే
అని చెప్పడం ఆపేసిన చోదకునికి తన నాయనమ్మకి తను అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను అన్న విషయం గుర్తొచ్చి ఇలా అన్నాడు.
నేనొక దొంగను. నేను రాజభవనానికి వెళ్తున్నాను. అక్కడ నాకు ఏది దొరికితే అది దొంగతనం చెయ్యడానికి. రాజభవనానికి వెళ్తున్నావా? ఆహా, అలాగా. అయితే నన్ను అనుసరించు, నీకు సరైన దారి చూపిస్తాను
అని రాజు రాజభవనం వెనుకవైపు దారి వద్దకు వీధులన్నీ తిప్పి తిప్పి చోదకుణ్ణి తీసుకువచ్చాడు. రాజభవనాన్ని చూపిస్తూ రాజు ఇలా అన్నాడు.
చూడు, కాపలాదారులు తమ విధులు మారే సమయంలో వాళ్ల కళ్ళు కప్పి లోనికి పో. ప్రవేశించగానే కుడివైపున సింహాసనం ఉంటుంది. దాని క్రింద నేలలో అమర్చిన ఒక అరలో వెండి పెట్టి ఉంటుంది. దానిలో అతి విలువైన 3 రత్నాలు ఉన్నాయి. అవి దొంగిలించావంటే నీ దరిద్రం వదిలిపోయి కుబేరుడవు అవుతావు. వెళ్ళు, జాగ్రత్త. కాపలా సైనికులకు దొరికావా ఉరిశిక్ష ఖాయం. అవును, ఈ విషయం నీకెలా తెలుసును? రాత్రి నేను భిక్షం కోసం ఇటువైపు వెళ్తుంటే సైనికులు అనుకోవడం విన్నానులే. వాళ్ళు అనవసరంగా మాట్లాడుకోరుగా. వెళ్ళు, జాగ్రత్త.
అనగానే చోదకుడు చాకచక్యంగా లోపలికి ప్రవేశించి సింహాసనం క్రింద వెతికితే అక్కడ ఒక అరకిలో చిన్న వెండి పెట్టెలో 3 రత్నాలు ఉన్నాయి. వాటిని తీయబోతూ ఇలా అన్నాడు చోదకుడు.
ఈ 3 రత్నాలు నాకెందుకు? ఇందులో ఒక్క రత్నం చాలు నా దరిద్రం అంతా తీరిపోయి ధనవంతుణ్ణి కావడానికి. కాకపోతే నాకీ విషయం చెప్పి దారి చూపించిన బిచ్చగానికి కూడా ఒక రత్నం ఇస్తే ఇకపై బిచ్చమెత్తుకోకుండా హాయిగా బ్రతుకుతాడు
అనుకుంటూ చోదకుడు 2 రత్నాలు మాత్రమే తీసుకుని ఒకటి పెట్టెలోనే వదిలేసి యథాస్థానంలో పెట్టి బయటకు జాగ్రత్తగా వచ్చేసి బిచ్చగాణ్ణి కలిశాడు. చోదకుణ్ణి చూసి రాజు ఇలా అడిగాడు.
నువ్వనుకున్న రత్నాలు దొరికాయా? నువ్వు చెప్పినట్టే అక్కడ ఉన్నాయి. కాని నేను రెండే తీసుకున్నాను. అదేంటి, నువ్వు నిజమే చెప్తున్నావా? నేను అబద్ధం చెప్పను, నిజమే చెప్తానని మా నాయనమ్మకి మాటిచ్చాను. నిజానికి నాకు ఒక రత్నం చాలు జీవితాంతం సుఖంగా బ్రతకడానికి. కాని నాకు సహాయం చేసిన నీకు కృతజ్ఞతగా ఒక రత్నం ఇస్తున్నాను. ఇంక అడుక్కోవడం మానేసి సుఖంగా జీవించు
అని ఒక రత్నాన్ని రాజుకి ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. రాజు చోదకునికి తెలియకుండా అతని ఇల్లు తెలుసుకుని తిరిగి రాజప్రసాదానికి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం దర్బారుకి వెళ్లి మంత్రిని పిలిపించి ఇలా అన్నాడు రాజు.
మంత్రివర్య, మన సింహాసనం క్రింద నిధిని పరీక్షించిరండి. నాకెందుకో అనుమానంగా ఉంది.
అనగానే మంత్రి వెళ్లి సింహాసనం క్రింద వెండి పెట్టెను పరీక్షించగా అందులో ఒక రత్నమే ఉంది. అప్పుడు మంత్రి ఇలా అనుకున్నాడు.
దొంగతనం చేసిన దొంగ ఎవడో పిచ్చివానిలా ఉన్నాడు. ఒకటి వదిలేశాడు. దీన్ని మనం తస్కరించి మొత్తం పోయాయంటే పోలా
అనుకుంటూ అటూ ఇటూ చూసి ఆ మిగిలిన ఒక రత్నాన్ని తన జేబులో వేసుకుని రాజు దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు.
మహారాజా, ప్రభు, దొంగతనం జరిగింది. 3 రత్నాలు దొంగిలించబడ్డాయి.
అనగాని రాజు ఆశ్చర్యంగా ఇలా అన్నాడు.
నిజంగా 3 రత్నాలు పోయాయా? అవును ప్రభు, వెండిపెట్టి ఖాళీ.
అనగానే రాజు సైనికుల్ని చోదకుని ఇంటికి పంపించి చోదకుణ్ణి రప్పించాడు. మంత్రిని చూస్తూ రాజు ఇలా అన్నాడు.
మంత్రి, ఇతను దొంగ. రాత్రి మన రత్నాలను ఇతనే దొంగతనం చేసి ఉండొచ్చు. విచారించండి.
అనగానే మంత్రి చోదకుణ్ణి బంధించి ఇలా అడిగాడు.
నువ్వు రాత్రి రాజప్రసాదంలో రత్నాలు దొంగిలించావా? అవును, 2 రత్నాలు దొంగిలించాను. అందులో 3 రత్నాలు ఉన్నాయి. 3 నువ్వే దొంగిలించి ఉంటావు.
లేదు, నేను రెండే రత్నాలు దొంగిలించాను. ఒకటి నా దగ్గర ఉంది, రెండవది ఒక బిచ్చగానికిచ్చాను. ఆ ఒక్క రత్నం ఎక్కడ ఉంది?
అనగానే చోదకుడు తన లాల్చీ జేబులో నుంచి రత్నాన్ని తీసి ఇచ్చాడు.
మరి రెండవది? ఏమో నాకు తెలీదు. నేను నిజమే చెప్తున్నాను, బిచ్చగాడికి ఇచ్చాను. అవును, అతను చెప్తున్నది నిజమే. ఆ బిచ్చగాణ్ణి నేనే. రెండవ రత్నం నా దగ్గర ఉంది.
అని రత్నాన్ని తీసి చూపించాడు. ఇక మూడవది ఎక్కడుందో నేను చెప్తాను భటులారా, మంత్రి అంగీని వెతకండి అనగానే మంత్రి అంగీలో మూడవ రత్నం దొరికింది. అది చూసి రాజు ఇలా అన్నాడు.
మంత్రిని ఉరితీయండి, అబద్ధం చెప్పినందుకు. మహారాజా, మంత్రిని పామరుణ్ణి చేసి వదిలేయండి. అతనికి సామాన్యుడి బాధ తెలుస్తుంది. అదే అతనికి శిక్ష.
అనగాని రాజు మంత్రి స్థానంలో చోదకుణ్ణి మంత్రిగా చేసి గౌరవించాడు. ఆనాటి నుండి చోదకుడు నిజాయితీగా రాజ్యపాలనలో రాజుకు సహకరించాడు. మిత్రులారా, నిజాయితీ రత్నం లాంటిది. నీతి, న్యాయం, ధర్మం మూడు రత్నాలు. వాటిని పాటించండి, కాపాడండి. మీ జీవితాలు బావుంటాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.